Telangana అసెంబ్లీలో ఎస్సీ వర్గీకరణకు ఆమోదం తెలుపుతూ అలాగే కులగణన సర్వే రిపోర్ట్ను ముఖ్యమంత్రి Revanth Reddy తెలిపిండు. అయితే పోయినసారి బీఆర్ఎస్ ప్రభుత్వం నిర్వహించిన సమగ్ర కుటుంబ సర్వేలోని లెక్కలకు ఇప్పుడు ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం నిర్వహించి ప్రవేశపెట్టిన కులగణన సర్వే రిపోర్టులోని లెక్కలకు చాలా తేడా ఉంది. తెలంగాణలో బీసీల సంఖ్యను తక్కువ చేసి చూపించారు. కామారెడ్డి బీసీ డిక్లరేషన్ చూసి సంతోషించాం, కానీ సర్వే చూసి బాధపడ్డామని బీజేపీ ఎమ్మెల్యే పాయల్ శంకర్ అన్నాడు. ప్రభుత్వ వెబ్సైట్లో తెలంగాణ జనాభా నాలుగు కోట్లుగా ఉంటే ముప్పై ఎనిమిది లక్షల మందిని తక్కువ చేసి చూపించారని, ఈ తతంగం అంతా బీసీలను మోసం చేసేందుకే అని, కులగణన చేసి చేతులు దులుపుకుంటామంటే ఎలా, హిందూ బీసీలు ముస్లిం బీసీలు ఉంటారా అని కాంగ్రెస్ ప్రభుత్వంను పాయల్ శంకర్ ప్రశ్నించారు. ఈ కులగణనతో బీసీలకు న్యాయం జరుగుతుందా? అసలు స్థానిక సంస్థల ఎన్నికలు ఇంకా ఆరు నెలలు లేట్ అయినా పర్వాలేదు, కానీ కులగణన పకడ్బందీగా చెయ్యాలని, జనాభాలో అరవై శాతం జనాభా ఉన్న బీసీలకు రాజకీయ న్యాయం ఎక్కడా అని ప్రశ్నించారు. అంతేకాకుండా కాంగ్రెస్ పార్టీ వెనుకబడిన వర్గాలకు గెలవలేని సీట్లు మాత్రమే ఇస్తున్నారు. అన్ని రాజకీయ పార్టీలు ఓడిపోయే సీట్లే బీసీలకు ఇస్తాయి. రాహుల్ గాంధీ మాటలకు తెలంగాణ ప్రభుత్వ తీరుకు పొంతనే లేదు. బీసీలకు అన్యాయం చేసే ప్రయత్నం చేస్తున్నారు. ప్రత్యేక రాష్ట్రంలో కూడా బీసీ బిడ్డలకు అన్యాయం జరుగుతుంది. వాస్తవానికి తెలంగాణ పోరాటంలో ముందుంది బీసీ బిడ్డలే. బడ్జెట్లో బీసీలకు మూడు వేల కోట్లు కేటాయించి కేవలం పదిహేను కోట్లు మాత్రమే ఖర్చు చేశారు అంటూ బీజేపీ ఎమ్మెల్యే పాయల్ శంకర్ అసెంబ్లీలో కాంగ్రెస్ ప్రభుత్వంను విమర్శించారు. అయితే ఆ తర్వాత అసెంబ్లీలో CM Revanth Reddy మాట్లాడుతూ, మన దేశంలో బలహీన వర్గాలకు సంబంధించి ఇప్పటి వరకు సరైన సమాచారం లేనే లేదు. రాష్ట్రంలో బలహీన వర్గాలకు సంబంధించి పూర్తి సమాచారం లేకపోవడం వల్ల విద్య, ఉద్యోగ రిజర్వేషన్ల అమలులో సమస్యలు వస్తున్నాయి. దాంతో కోర్టుల్లో చిక్కులు ఎదుర్కొంటున్నాం. చివరగా పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో బ్రిటిష్ వాళ్ళు కులగణన చేశారు. స్వతంత్ర భారతంలో ఇప్పటి వరకు కులగణన జరగనే లేదు. జనాభా లెక్కల్లో ఎస్సీ ఎస్టీ లెక్కలు చెప్పేవారే తప్ప బలహీన వర్గాల వివరాలు పొందుపరచలేదు అని Revanth Reddy అన్నాడు. బీజేపీ వాళ్ళు కులగణన సర్వే రిపోర్ట్ను విమర్శించే ముందు పదేళ్లకు ఒకసారి జరగవలసిన జనగణనను నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన నాటి నుండి ఎందుకు చేయలేదో చెప్పాలి.
ఇప్పటికీ రెండు వేల పదకొండులో నిర్వహించిన జనగణనే ఇప్పటికీ ప్రామాణికంగా ఉంది. రెండు వేల ఇరవై ఒకటిలో జరగవలసిన జనగణన రెండు వేల ఇరవై ఐదు అయినా నరేంద్ర మోడీ ప్రభుత్వం ఎందుకు జరపలేదో నరేంద్ర మోడీ బీజేపీ నాయకులు సమాధానం ఇవ్వాలి. అసలు బీసీలకు అన్యాయం చేస్తుందే నరేంద్ర మోడీ నాయకత్వంలోని బీజేపీ ప్రభుత్వం. వాస్తవానికి బీజేపీ ప్రభుత్వానికి బీసీల పట్ల చిత్తశుద్ధి ఉండి ఉంటే ఇప్పటికే సక్రమంగా కులాల పరంగా వివరాలు తెలుపుతూ జనగణన చేయాల్సి ఉండే. బలహీన వర్గాలకు సంబంధించి అధికారికంగా పూర్తి సమాచారం లేకపోవడం వల్లే కదా విద్య, ఉద్యోగ రిజర్వేషన్ల అమలులో సమస్యలు వస్తున్నాయి. పార్టీ పరంగా రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ బీసీలకు నలభై రెండు శాతం సీట్లు ఇస్తుందని ఈ వేదిక నుంచి నేను మాటిస్తున్నాను. ఈ విషయంలో నేను పిసిసి అధ్యక్షుడి మాట తీసుకునే ఈ సభకు వచ్చాను. స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నలభై రెండు శాతం సీట్లు బీసీలకు ఇస్తుంది. ఇది మా కమిట్మెంట్. మరి బీఆర్ఎస్ బీజేపీ పార్టీలు ఇలాగే ఇస్తుందా? చట్టబద్ధం అవకాశం వచ్చినప్పుడు ఇద్దాం. కానీ రాజకీయంగా నైతికంగా కట్టుబడి నలభై రెండు శాతం సీట్లు బలహీన వర్గాలకు సీట్లు ఇద్దామా? ఇందుకు మీ రెండు పార్టీలు సిద్ధమా అని అసెంబ్లీ వేదికగా చెప్పాలని Revanth Reddy బీఆర్ఎస్ బీజేపీ పార్టీలను ఛాలెంజ్ చేశారు.